ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి మల్క కొమురయ్య ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని తెలంగాణ చౌరస్తాలో పటాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి బీజేపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి హాజరయ్యారు. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలిచిన కొమరయ్యకి సంజీవరెడ్డి అభినందనలు తెలిపారు. ఈ విజయంతో ఉపాధ్యాయ లోకంలో బీజేపీపై ఉన్న అపారమైన విశ్వాసం, నమ్మకం మరింత బలపడిందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ అధిక స్థానాలు గెలుస్తుందన్నారు ఆయన.
నాయకత్వం కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
మద్దతు వాళ్ళకి తెలిపారు. అంటే చేతగాక కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ అభ్యర్థులు పెట్టక చేతగాక ఇవాళ కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటై మా ప్రత్యేక మా మల్క కొమురయ్యని ఓడగొట్టడానికి ప్రయత్నం చేశారు. మేము ఒకటే అడుగుతున్నాం, కాంగ్రెస్ వాళ్ళని అడుగుతా ఉన్నాం, మరి మీ అభ్యర్థి లేక మీ ఖాతాను మేము తెలుసుకున్నాం, దగ్గర పెట్టుకొని వాళ్ళంతా మద్దతు వాళ్ళకి తెలిపారు. అంటే చేతగాక కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ అభ్యర్థులు పెట్టక చేతగాక ఇవాళ కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటై మా ప్రత్యేక మా మల్క కొమురయ్యని ఓడగొట్టడానికి ప్రయత్నం చేశారు. మేము ఒకటే అడుగుతున్నాం, కాంగ్రెస్ వాళ్ళని అడుగుతా ఉన్నాం, మరి మీ అభ్యర్థి లేక మీ ఖాతాను మేము తెలుసుకున్నాం, దగ్గర పెట్టుకొని వాళ్ళంతా మద్దతు వాళ్ళకి తెలిపారు. అంటే చేతగాక కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ అభ్యర్థులు పెట్టక చేతగాక ఇవాళ కాంగ్రెస్.